నిజామాబాద్కి చెందిన కన్నా నర్సింహులు నా సహోద్యోగి సీటెల్లో ఒకప్పుడు. మనిషి చాలా చలాకీగా, ఆరోగ్యంగా, క్రీడాకారులకు ఉండే దేహదారుఢ్యంతో ఉండేవాడు. ఆయన సరదాగా ఆడే మా క్రికెట్ టీంకి కూడా నాయకుడు. తనకి ఇద్దరు పిల్లలు, ఓ అమ్మాయి ఓ అబ్బాయి. వాళ్ళ అమ్మాయి మా చిన్నదానికన్నా వయసులో రెండు నెలలు చిన్న, మళ్ళీ మా పెద్దదానికంటే పొడుగులో రెండు అంగుళాలు మిన్న. మేము సహోద్యోగులం. మా చిన్నది వాళ్ళ పాప సహాధ్యాయులు అవడం మూలాన మేము క్రమం తప్పకుండా వారాంతాల్లో కలిసేవాళ్ళం. అట్టి నర్సింహులు చెప్పా పెట్టకుండా మా కంపెనీ కొలువు వదిలేసి ఓ దేశీయ గుత్తేదారుని ద్వారా టీ మొబైల్లో చేరిపోయాడు. అలా ఓ నాలుగు నెలలు గడిచాక ఓ వారాంతం రోజున తన స్నేహితుడు ఇండియా నుంచి వస్తుండడంతో విమానాశ్రయానికి వెళ్ళి వాళ్ళని తీసుకొని వాళ్ళ ఇంటి దగ్గర దింపొచ్చి తన ఇంటికి వచ్చి పడుకొని ఇక లేవలేదు. మాసివ్ కార్డియాక్ అరెస్ట్ అని ఆ తర్వాత తెలిసింది మా అందరికీ. ఇద్దరు పిల్లలు, నర్సింహుల పార్థివ శరీరంతో మిగిలిపోయింది నర్సింహుల భార్య. మంచి చెడులు చూసుకోవాల్సిన ఆ గుత్తేదారుడు పత్తాలేడు. నరసింహులకుండే స్నేహితులంతా మా కంపెనీ వాళ్లే, నాలాంటి వాళ్ళు. ముందు వాళ్ళ తల్లిదండ్రులతో నేనే మాట్లాడినా తన పార్థివ శరీరాన్ని ఇండియాకి పంపిస్తామన్న వాళ్ళ ఆశల మీద నీళ్లు జీలకరించా. చాలా ఖర్చు, మళ్ళీ మాకంత పలుకుబడి లేదు అన్న నెపంతో అది వాళ్లకు చాలా ఘాతంలాగా తగిలింది. కష్టమైనా అర్థం చేసుకొని సరే అన్నారు కొన్ని గంటల తర్వాత. తప్పని తెలిసినా, కట్టడం ఉండదు అని తెలిసినా తన క్రెడిట్ కార్డుతో ప్రయాణానికి కావాల్సిన టికెట్స్ అన్నీ కొనేసాం. మా కొలీగ్స్ అందరం కూడబలుకొని ఓ ఇరవై వేల డాలర్స్ కూడేసాం. ఎవరెంత చిన్న మొత్తం ఇచ్చినా స్వీకరించాం. ఈ మనీ కలెక్షన్ అంతా మా ఇంకో సహోద్యోగి అయిన శశి సుంకు చూసుకున్నాడు. తర్వాత చాలా కష్టమైంది తన దహనం. చాలామంది ప్రతిరోజు పండగ సినిమా చూసి తండ్రి సమాధి ఎలా ఉండబోతోందో చూపిస్తే చాలా అతి అన్నారు. కానీ నేను వెళ్ళినప్పుడు ఆ దహనవాటిక వాళ్ళు నా ముందర చాలా ప్యాకేజీలు పెట్టి ఒక్కో ప్యాకేజీ ఆవశ్యకతని నాకు వివరించారు. ఇరవై మంది దర్శనార్థం వస్తే ఇంత, యాభై మందికైతే ఇంత, డ్రెస్సింగ్ చేస్తే ఇంత, రాళ్ళు పెడితే ఇంత, పెట్టకపోతే అంత అంటూ ఒక గంట గీచి గీచి బేరాలాడి అతి తక్కువ డబ్బుకు ఒప్పించొచ్చా. ఈ లోపల మా నరసింహుల కూతురు హర్షమామ నాన్న నన్ను ఈతకు తీసుకెళ్తా అన్నారు. నువ్వన్నా తీసుకెళ్ళు, నాన్నని చూడనిస్తారటగా, నేను ఏ డ్రెస్ వేసుకోను అంటూ చాలా అమాయకంగా అడిగింది. పిల్లలు ఎలా అడుగుతారో ఎలా ఉంటారో అలా.
ఆ పక్క రోజు నేను, అతని ఇంకో సహోద్యోగి అయిన ప్రదీపు, నర్సింహులు ఒకటిన్నర సంవత్సరాల కొడుకుని తీసుకెళ్ళి శరీరాన్ని దహనపు గదిలోకి తీసుకెళ్లే స్విచ్ నొక్కిచ్చాం. బ్యాంక్ అకౌంట్ని మూసేయించి తన కార్ని నేను తన తరఫున అమ్మి అన్ని డబ్బులు నర్సింహులు భార్య చేతిలో పెట్టి విమానం ఎక్కించాం. వాళ్ళ గుత్తేదారిని ఒక నక్షత్రకుడిలాగా విసిగిచ్చి వేధించి వాడి చేత నర్సింహులకి రావాల్సిన డబ్బులన్నీ ఇండియాలోనే కక్కిచ్చాం. కానీ ఆ యధవ హెచ్ వన్ బి ప్రాసెసింగ్ కింద మూడు వేల డాలర్లు పట్టుకొని మిగతా డబ్బులు ఇచ్చాడు. మాకు అర్థమైంది, అన్నీ బాగుంటేనే దేశం కాని దేశంలో బతుకు బాగుంటుంది, ఏమన్నా తేడా వస్తే దిక్కులేని వాళ్ళం అవుతామని. కొలువు చేస్తే కనీసం కొంత పెద్ద కంపెనీల కన్నా చేయాలి, కానీ చిన్న చిన్న దేశీయ గుత్తేదారుల దగ్గర చేయరాదని. అప్పుడు నాన్న చనిపోయినప్పుడు అసలు బాధ కూడా తెలియని అమాయకురాలైన మా నరసింహుల కూతురు ఇప్పుడు మన రాష్ట్రంలోనే నూట అరవయో ర్యాంకు తెచ్చుకొని మన గాంధీ మెడికల్ కాలేజీలో రెండో సంవత్సరం చదువుతోంది. వాళ్ళ అమ్మకి, పైనున్న వాళ్ళ నాన్నకి గర్వకారణమే.